నేనైతే ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడతానండి. దీనిలో ఎటువంటి దాపరికం లేదు. ఎందుకంటే ఫుడ్కి సంబంధించిన విషయంలో అసలు ఏదైనా మనం అబద్ధాలు అనేది చెప్పకూడదు. నేనైతే ధర్మపద్దు ఉన్నారు కదా, డిపి ఫుడ్స్ నుంచి ఒక కునాఫా చాక్లెట్ 3 పికిల్స్ అయితే ఆర్డర్ పెట్టాను. టోటల్ ఆర్డర్ 985 రూపీస్ ఏమో అయిందండి. సరే ఫ్రీ షిప్పింగ్ అన్నారు, సరే అని చెప్పి నేను ఆర్డర్ పెట్టాను. కునాఫా చాక్లెట్ అయితే బాగుంది. దాని రివ్యూ అనేది నేను లాస్ట్ షార్ట్లో అయితే నేను పోస్ట్ చేశాను. చూడటానికి బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. సరే అని చెప్పి పికిల్స్ అయితే పెట్టాను. ఒకటి టమాటా, ఒకటి పండుమిర్చి, ఒకటి ఇంకా చికెన్ పచ్చడి ఒకటి పెట్టానండి. చికెన్ పచ్చడి వచ్చింది, ఇంకా పండుమిర్చి వచ్చింది, కానీ టమాటాకు బదులు చింతకాయ పచ్చడి అయితే వచ్చింది. వాళ్ళకి చాలా పెద్ద ఆర్డర్స్ వస్తూ ఉంటాయి కదండి. ఎక్కువ ఆర్డర్స్ చేసేటప్పుడు పొరపాటున ఏదైనా మిస్టేక్ అయితే జరుగుండొచ్చు. కాకపోతే దీంట్లో ఏంటంటే టమాటా పచ్చడికి బదులు చింతకాయ పచ్చడి వచ్చింది. అందులో అసలు నూనె కూడా లేదండి, చాలా గట్టిగా రాయల్లే వచ్చింది. అది కొంచెం చూసారు కదా. అట్లాగూ పండుమిర్చి పచ్చడి అయితే బాగుంది. చికెన్ పచ్చడి కూడా టేస్ట్ అయితే పర్లేదు, బాగానే ఉంది. కానీ అందులో ఉన్న ముక్క ఏంటంటే చాలా గట్టిగా ఉందండి. అంటే ఒక రాయి లెక్క అన్నట్టు ఉండిందనమాట. నేను మా వారికి పెడితే, అమ్మో ఇంత గట్టిగా ఉన్నాయి, నేను తినను తల్లి, నువ్వే తిను అని చెప్పి నాకైతే పెట్టేశారనమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు ఏదైనా తెప్పించుకుంటే టేస్ట్ అయితే బాగుంది. చికెన్ పచ్చడి ఒకటి మాత్రం ముక్క కొంచెం అంత గట్టిగా అయితే అనిపించేసింది, చూస్తున్నారు కదా. ఇంకా మీకు కనుక ఈ చిన్ని వ్లాగ్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye friends, bye bye.